ఈ నెల పద్దెనిమిదవ తేదీ అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎంతో విశేషమైన త్రయోదశి ధన త్రయోదశి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సిరుల వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి మీరు బంగారం కొనాల్సిన పనిలేదు కేవలం ఈ చెట్టును తాకితే చాలు మీరు వంద కిలోల బంగారం కొన్నంత ఫలితాన్ని పొందవచ్చు ఈరోజు బంగారాన్ని కొనాల్సిన పనిలేదు కేవలం ఈ చెట్టును తాకితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీర సాగరాన్ని పాన సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది అదే విధంగా అనంత సంపదలను ఇచ్చే కల్పవృక్షం దేవ వైద్యుడైన ధన్వంతరి కూడా జన్మించారు కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి జన్మదినంగా దేవవైద్యుడైన ధన్వంతరి జయంతిగా అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలసహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిని జరుపుకుంటారు ధనత్రయోదశి ప్రాముఖ్యత ఇంకా చాలా ఉంది కొన్ని పురాణాలలో వామనుడు త్రివిక్రమ అవతారాన్ని ధరించి బలి చక్రవర్తి వద్ద మూడు అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ధనత్రయోదశిని చెప్తారు అంతేకాదు లక్ష్మీదేవిని నరకాసురుడి చరు నుంచి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనానికి అధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిల్ని చేసింది కూడా ఈ రోజే ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి అందుకే ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని వృషభ లగ్నాకాలంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి ఇలా ఈ సమయంలో పూజ చేయడం వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకం కొన్ని ప్రాంతాల్లో ఈరోజు శ్రీ మహాలక్ష్మి దేవితో పాటు ధన్వంతుడికి కూడా పూజ చేస్తారు అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాలను ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి సాయంత్రం పూట ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ ఒక రాగి నాణాన్ని ఉంచి దీపం తయారు చేసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాలను వెలిగించాలి త్రయోదశి మరుసటి రోజు ఉదయం ఆ రాగి నాణాన్ని గవ్వను దీపం నుండి తీసి బీరువాలో లేదా ధనాన్ని నిలవ ఉంచే ప్రదేశంలో దాచుకోవాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది అదేవిధంగా ఈరోజు మన ఇంట్లో పెట్టే యమదీపం వల్ల అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరుగుతుంది ఇలా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగిస్తే సంవత్సరం వరకు మృత్యుగండాలు తొలగిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు ఈ యమదీపాన్ని యమధర్మరాజుకు వెలిగిస్తారు దీన్ని సూర్యుడు అస్తమించే సమయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒకవత్తి వేసి ఇంటి ఆవరణలో దక్షిణం వైపు ఈ దీపాన్ని వెలిగిస్తారు అదేవిధంగా ఈ దీపం దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టాలి దీన్ని యమదీపము అంటారు ఈ దీపం వల్ల యమధర్మరాజు సంతోషపడి మీ ఇంట్లో అపమృత్యు దోషాలు లేకుండా చేస్తాడు అదేవిధంగా ఈ దీపం అంటే యమదీపం చనిపోయిన మన పెద్దవారికి అంటే పితృదేవతలకు దారి చూపుతుందని ఈరోజు మన ఇంటికి మన చనిపోయిన పెద్దలు వస్తారని వారు ఈ దీపాన్ని చూసి సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పనిలేదు మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు ధనత్రయోదశి రోజు బంగారం కొనడం అస్సలు చేయకూడదు దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది పూర్వం యముడు అని ఒక మహారాజు ఉండేవాడు అతనికి సంతానం లేక తపస్సు చేసి ఒక కొడుకును పొందుతాడు కానీ ఆ పిల్లవాడు తన పదహారవ ఏట చనిపోతాడు అని తెలుసుకున్న తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తారు ఆ పిల్లవానికి పెళ్లి చేస్తారు అతని భార్య ధనత్రయోదశి రోజు తన భర్త చనిపోతాడని తెలుసుకుని ఇంట్లో ఉన్న పాత బంగారాన్నంతా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజించి ద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తుంది ఇంతలో యమధర్మరాజు ద్వారం దగ్గరకు రాగా ఆ దీపాల కాంతికి కొంతసేపు మైమరిచిపోతాడు ఆ విధంగా మృత్యుగండం తొలుగుతుంది ఇంట్లో ఉన్న బంగారంతోనే పూజ చేసి అమ్మకు దీపం వెలిగించాలి ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు కేవలం ఈ చెట్టును తాకండి మనల్ని బాగు చేసుకోవడానికి ధనాన్ని ఆకర్షించడానికి మంచి శక్తిని పొందడానికి దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది ఈ రోజు చేసే ఏ పరిహారమైనా సరే వందరెట్లా అద్భుత ఫలితాలను ఇస్తుంది కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ త్రయోదశి రోజు మీరు బంగారం కొనాల్సిన పనిలేదు మీరు ఈరోజు కేవలం వేప చెట్టును తాకితే చాలు మీరు బంగారాన్ని కొని ఇంటికి తెచ్చినంత పుణ్యం సంపాదించవచ్చు రాజయోగం పడుతుంది హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది వేప చెట్టును సాక్షాత్తు మనం లక్ష్మీదేవిగా భావించి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాం అదేవిధంగా ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే చాలు ఆ రోజంతా శుభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి భారతదేశంలో పూజలు అందుకుంటున్న అత్యుత్తమమైన చెట్టు వేప చెట్టు దీనిని భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలు పెట్టారు ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి శుభం కలుగుతుంది వేప చెట్టు ఎంతో పవిత్రమైనది వైద్యంలో దీని పాత్ర గురించి చరకుడు శాస్త్రంలో వివరించాడు ఆయుర్వేదంలో కూడా చరక సంహిత సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి అమృతం ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది గరుత్మంతుడు తన తల్లి దాస విముక్తి కొరకు అమృతాన్ని తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకల్లోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ కూడా ఉంది అదేవిధంగా దేవతల వైద్యుడైన ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు భూలోకంలో వేప చెట్టు నాటి వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అంతేకాదు వరుసగా మూడు వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది రాక్షసులు సూర్యుణ్ణి వేటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశయాన్ని ఈ చెట్టే ఇచ్చింది కాబట్టి ఈ చెట్టును నాటితే సూర్యలోకానికి చేరుకుంటారు అనే నమ్మకం ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడట దీంతో కోపగించిన పార్వతీదేవి మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే కాబట్టి దేవతలంతా వృక్షాలుగా మారిపోండి అని శపించిందట దీనితో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు ఇది పురాణ కథ అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు అందువల్లే లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును నాటి దానికి రావి చెట్టుకి వివాహం కూడా చేస్తారు ఉత్తర భారతదేశంలో వేప చెట్టును దేవి అని పిలుస్తారు అందుకే రావి చెట్టును పురుషుడిగా వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజలు చేస్తారు వివాహాలు చేస్తారు ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయని దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి ఎవరైతే వేపజుట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికి ఉన్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది ఎవరైతే పగటి పూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అలాంటి వారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియజేశాడు ఈరోజు పొరపాటున ఈ వస్తువులు కొని ఇంటికి తీసుకురాకూడదు ఇవి తెస్తే దరిద్రం కలుగుతుంది మరి త్రయోదశి రోజు ఏ వస్తువులు తేవకూడదో ఇప్పుడు తెలుసుకుందాం త్రయోదశి రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది యముడు మీ వైపు చూడడు దీపావళి పండుగకు రెండు రోజులు ముందు వచ్చే ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు ధనత్రయోదశి రోజు ఏం కొనకూడదో ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఈరోజు ఇనుముకుంటే అరిష్టము అంటారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇనుము శనిదేవుడి యొక్క కారకంగా పరిగణించబడుతుంది అందువల్ల ధనత్రయోదశి రోజు ఇనుముతో చేసిన వస్తువులను అస్సలు కొనకూడదు ఇలా చేస్తే కుబేరుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది ఈరోజు అల్యూమినియం కూడా కొనుగోలు చేయకూడదు కొంతమంది ధనత్రయోదశి రోజు అల్యూమినియం పాత్రలు లేదా వస్తువులు కొంటారు ఈ లోహంపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది అల్యూమినియం దురదృష్టానికి సూచికంగా పరిగణించబడుతుంది కాబట్టి అల్యూమినియం వస్తువులను ధనత్రయోదశి రోజు అస్సలు కొనకూడదు ఇంటికి తీసుకురాకూడదు రోజు ఇనుము పాత్ర కొనుగోలుకు దూరంగా ఉండండి ధనత్రయోదశి రోజు చాలామంది ఇనుప పాత్రలు ఇంటికి తీసుకువస్తారు అలా అస్సలు చేయకూడదు ఒక్కు స్వచ్ఛమైన లోహం కాదు రాహు ప్రభావం కూడా దీనిపై ఎక్కువగా ఉంటుంది మీరు సహజ లోహాలను మాత్రమే కొనాలి మానవ నిర్మిత లోహం నుండి ఇత్తడిని కొనుగోలు చేయవచ్చు ధనత్రయోదశి రోజు పదునైన వస్తువులు కొనడం అస్సలు చేయవద్దు ఈరోజు కత్తి కత్తిర ఏదైనా పదునైన వస్తువులను కొనకుండా ఉండండి ధనత్రయోదశి రోజు ఇవి కొనడం అశుభంగా భావిస్తారు అలాగే ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ను కూడా కొనుగోలు చేయకూడదు ప్లాస్టిక్ మన ఇంటి పర్యావరణానికి అంత మంచిది కాదు అందువల్ల ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తీసుకురాకుండా ఉండడం చాలా మంచిది అలాగే ధనత్రయోదశి రోజు నల్లని వస్త్రాలు కొనకూడదు ధనత్రయోదశి రోజున నల్లని వస్త్రాలు ఇంటికి తీసుకువస్తే అశుభంగా పరిగణించబడుతుంది అలాగే కల్తీ సామాన్లు కొనకూడదు ఈ రోజు నెయ్యి లేదా నూనె వంటివి కొనకూడదు ఇవి కల్తీ అవుతాయి కాబట్టి ఈ రోజు కొనకూడదు ఈ రోజు అశుద్ధమైన వస్తువులు కొనకుండా ఉండాలి గాజు పాత్రలు కొనకూడదు త్రయోదశి రోజు గాజు పాత్రలు కొంటే రాహు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది త్రయోదశి రోజు పుష్పగుచ్చాలు సిమెంట్ వస్తువులు కొనుగోలు చేయకూడదు మరి త్రయోదశి రోజు ఏ వస్తువులు కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా వస్త్రాలు ఇంటికి ఉత్సాహమైన శక్తిని నింపడానికి ధనత్రయోదశి రోజు కొత్త వస్తువులను కొంటూ ఉంటారు కొనాలి అనుకున్నట్లయితే ధనత్రయోదశి మంచి రోజు సహజంగా ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు తెరిచి ఉండే ఎలక్ట్రానిక్ షోరూంలు ధనత్రయోదశి రోజు కూడా తెరిచి ఉంటాయి ఆనాడు కొత్త వస్తువులను కొనడం వల్ల కలిగే ప్రయోజనాల్లో ఒకటి దీపావళికి ఎన్నో ఆఫర్లను కంపెనీలు ఇస్తూ ఉంటాయి మీరు ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ధనత్రయోదశి రోజు కొనుగోలు చేయవచ్చు తర్వాతది బంగారం ధనత్రయోదశి సమయంలో బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు బంగారు నాణాలు లేదా బంగారు ఆభరణాలు చాలామంది కొనుగోలు చేస్తారు ధనత్రయోదశి అనేది ఎంతో లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడం ద్వారా కుటుంబాలు తమ అదృష్టాన్ని పెంచుకునే రోజు ఎందుకనగా తాత్కాలికంగా బంగారం పెట్టుబడులు ఎల్లప్పుడూ నష్టాలను చూడవు కాబట్టి మీరు ధనత్రోదశి నాడు ఏమీ కొనాలి అని ఆలోచిస్తే బంగారం కొనడం శ్రేయస్కరం ధనత్రోదశి రోజున మంగళకరమైన వస్తువులు కొనుగోలు చేయడం అందరికీ తెలిసిందే కానీ కొన్ని రకాల వస్తువులను దానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు త్వరగా కలుగుతుంది ఈ ధన త్రయోదశి రోజు ఈ ధన త్రయోదశి రోజు ముఖ్యంగా బంగారం వెండి కుంకుమ పసుపు పట్టు చీరలు వంటివి సౌభాగ్య వస్తువులని కొంటూ ఉంటారు దాన్ని లక్ష్మీ రూపంగా భావించి పూజిస్తారు దాంతోపాటు ఇంటికి శుభాన్నిచ్చి రకరకాల వస్తువులను కొనుగోలు చేస్తారు అయితే కేవలం ఇది మాత్రమే కాదు కొన్ని రకాల వస్తువులను దానం చేస్తే ఇంట్లో ఆర్థిక బాధలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు మరి ఆ వస్తువులు ఏంటి అంటే లోహదానం ధనత్రోదశి రోజున ఇనుమును లేదా దానితో తయారు చేసిన వస్తువులను దానం చేయాలి అందులో ఇనుముతో చేసిన ఏదైనా విగ్రహాన్ని దానం చేయడం చాలా మంచిది దీనివల్ల ఇంట్లో ఉన్న దారిద్రం తొలగిపోయి అంతా కలిసి వస్తుంది ఈ రోజున ఇనుమును దానితో తయారు చేసిన ఏ వస్తువును కొనుగోలు చేయరాదు ఒకవేళ ధనత్రయోదశి రోజున ఇనుమును మీరు దానం ఇవ్వాలి అనుకుంటే ముందు రోజే కొని ఉంచుకోవాలి అలాగే ధనత్రయోదశి రోజు బట్టలు ఇస్తే చాలా మంచిది నూతన వస్త్రాలను మాత్రమే దానం చేయాలి పాత బట్టలు కాదు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట సంపద పెరుగుతుంది ధనత్రయోదశి రోజున బియ్యం గోధుమలు జొన్నలు మొదలైన ధాన్యాలను అవసరమున్న వ్యక్తులకు ఇవ్వాలి ఒకవేళ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఈ రోజున అన్నదానానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన వడలు పాయసం క్షీరాన్నం పూరి వంటివి దానం చెయ్యాలి మిఠాయిలను పంచాలి అలా పూజకు పెట్టే ప్రసాదాన్ని నలుగురికి పంచాలి ఈ విధంగా అన్నదానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది ీ మహాలక్ష్మే నమ ఓం శ్రీమాత్రే నమ